Dear students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో ఏర్పాటు చేసిన ఇంటర్న్షిప్ కార్యక్రమము ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్ గురించి మనం ఇంతకు ముందు వీడియోలో కొన్ని విషయాలైతే చెప్పుకున్నాము. దానికి సంబంధించి మీకు స్కూల్స్ కూడా అలాట్ అయి ఉంటాయని భావిస్తున్నాను. ఒక్కొక్క విద్యార్థికి మూడు స్కూళ్ళు కేటాయించబడి ఉంటాయి. దీని గురించి నిన్న ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం అయితే జరిగింది, ఆన్లైన్ ఓరియంటేషన్ ప్రోగ్రాము. ఇందులో ఎవరైతే విద్యార్థులు ఈ ఇంటర్న్షిప్ చేస్తున్నారో అలాంటి వాళ్లకు స్టైఫండ్ ఇస్తారు. అదేవిధంగా ఇంటర్న్షిప్ కూడా జరుగుతుంది. ఈ విద్యార్థులు తమకు కేటాయించిన పాఠశాలల్లో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్, అదేవిధంగా ట్యాబ్లు, ఈ రెండు మనకు విద్యార్థులకు ట్యాబ్లు ఇచ్చి ఉంటారు. అదేవిధంగా స్కూళ్ళలో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ అనేటివి అరేంజ్ చేసి ఉంటారు. ఆ రెండిటి మీద ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు శిక్షణ ఇస్తారు. ఎనిమిది, తొమ్మిది తరగతుల విద్యార్థులకు ఇచ్చిన ట్యాబ్ల గురించి వాళ్ళకు అవగాహన కల్పిస్తారు. అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు ఫ్యూచర్ స్కిల్ సబ్జెక్టు ఒకటి అందుబాటులో వస్తుంది. A I, data management, machine learning, Chat G P T, web three point O, augmented reality, virtual reality, internet of things వంటి టెక్నికల్ నాలెడ్జ్ను విద్యార్థులకు చెప్పాల్సి ఉంటుంది వీళ్ళు. ఈ కార్యక్రమము ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది స్కూళ్ళలో. ఈ ఇంటర్న్షిప్లో ఇంజనీరింగ్ విద్యార్థులకు స్టైఫండ్తో పాటు ఈ ప్రాజెక్టును సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తే ఎనిమిది క్రెడిట్లు ఇస్తామని చెప్పేసి చెబుతున్నారు. సో ఇది ఇంజనీరింగ్ చదువుతున్న ఫైనల్ ఇయర్ విద్యార్థులకు మంచి అవకాశము. ఇంటర్న్షిప్, అదేవిధంగా స్టైఫండ్, అదేవిధంగా టీఏ కూడా ఇస్తారు. అక్కడికి స్కూల్కి వెళ్ళి వచ్చినందుకు కిలోమీటర్కి టూ రూపీస్ చొప్పున టీఏ కూడా ఇస్తారు. అదేవిధంగా ఎనిమిది క్రెడిట్లు కూడా వస్తాయి. సో ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. సో మీకు కేటాయించిన పాఠశాలలకు వెళ్ళి అక్కడ చక్కగా విద్యార్థులకు అవగాహన కల్పించండి. అదేవిధంగా టీచర్లకు కూడా అవగాహన కల్పించండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.